ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే hydra కు చట్టబద్ధత కల్పిస్తూ త్వరలోనే ఆర్డినెన్స్ రంగనాథన్ గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. సో తెలంగాణలో జీవో 99 ద్వారా జూలై 19న hydra ఏర్పాటు చేశారని కమిషనర్ రంగనాథ్ తెలిపారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశాలను మాట్లాడారు. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి సమావేశంలో ఈయన మాట్లాడారన్నమాట. hydra చట్టబద్ధతపై కొందరు ప్రశ్నిస్తూ ఉన్నారని, ఇది చట్టబద్ధమైనదే, కార్యనిర్వాహక తీర్మానం ద్వారానే ఏర్పాటు చేశారు. దీనికి చట్టబద్ధత కల్పిస్తూ అక్టోబర్ నెలలోపు ఆర్డినెన్స్ కూడా రానున్నాయి. విశేష అధికారాలు కూడా రాబోతూ ఉన్నాయి. 6 వారాల తర్వాత అసెంబ్లీలో hydra బిల్లు వస్తుంది. మున్సిపాలిటీలు, నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు సహకారం అందిస్తాం. గ్రేహౌండ్స్ టాస్క్ ఫోర్స్ తరహాలో hydra పనిచేస్తుంది అని రంగనాథన్ అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా hydra మనకి ఏదైతే ఉందో మొత్తంగా అక్రమంగా చెరువులను ఆక్రమించి ఎవరైతే నిర్మాణాలు చేశారో అవన్నీ కూడా కూల్చడానికి చట్టబద్ధత కలిగి ఉన్నామని చెప్పేసి ఈయనైతే ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఆర్డినెన్స్ కూడా తొందరలోనే రాబోతున్నాయని చెప్పేసి చెప్పారన్నమాట. తర్వాత అసెంబ్లీ స్టార్ట్ అయినప్పుడు బిల్ అయితే పెట్టి పాస్ చేస్తారని కూడా చెప్తున్నారు. సో ఇది మనకి ఇక అక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనకి చూసుకున్నట్లయితే చెరువులను ఆక్రమించి కట్టిన వారందరికీ కూడా కూల్చివేయడానికి తప్పదని చెప్పేసి ఈయనైతే వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.